మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యాలయాలకు అక్రమంగా భూములు కట్టబెట్టిందనడంతో పాటు అక్రమ కట్టడాలు కూడా నిర్మించారని తెలుగుదేశం పార్టీ నోటీసులు జారీ చేసింది. అధికారులు ఏ ఏ జిల్లాల్లో ఎక్కడెక్కడ నిర్మించారో అక్కడ పూర్తిగా కూల్చేందుకు ఇక్కడ నిర్మాణానికి సంబంధించినటువంటి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. మొత్తం మీద అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ కార్యాలయాల పట్ల తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి సీనియర్ నేత సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి మనతో ఉన్నారు. అసలు ఈ వ్యవహారం పట్ల ఆయన ఏ విధంగా స్పందిస్తారనేది ఆయన్ని అడిగింది. సార్, ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి కార్యాలయాల స్థల కేటాయింపులు కావచ్చు, అలాగే అక్రమ బిల్డింగుల నిర్మాణాల గురించి మీరు ఏమంటారు?
వైసీపీ ప్రభుత్వంలో అక్రమ కట్టడాలు అంటే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ప్రజా వేదిక అనేది ఒక వేదిక నిర్మించడం, అది కూడా ప్రభుత్వ స్థలము ప్రభుత్వ ధనముతో బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టడం జరిగింది. అది అనుమతులు లేవని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని కూల్చడం అంటే ఒక ప్రజా వేదికను ప్రభుత్వ స్థలములో ప్రభుత్వ డబ్బుతో ప్రభుత్వ బిల్డింగ్ అది దాన్ని కూల్చివేశాడంటే ఇతడు ఎటువంటి దుర్మార్గుడో ఒక్కతరు మనం అంతా ఆలోచించాలా. ఒక ఛాన్స్ ఒక అవకాశం ఏంటంటే మా నాయన్ని చూడు నన్ను చూడు అని ఒక అవకాశం ఏమంటే ప్రజలందరూ అవకాశం ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్ల మెజార్టీతో గెలిపించారు అతన్ని. కానీ అతను ఏమనుకున్నాడు ఏకతో ఒక నియంత మాదిరిగా పరిపాలిస్తూ వాళ్ళ ప్రజావేదికను కూల్చిన దగ్గర నుంచి కూడా ఆయన పరిపాలన కొనసాగడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ప్రభుత్వ భూములు వాళ్ళకి ఎవరైతే అనునాయులు ఉన్నారో, ఎవరైతే వాళ్ళ పరిశ్రమలో పెట్టుబడి పెడతారో, ఎవరైతే వాళ్ళకు డబ్బులు ఇస్తారో అటువంటి వారికి అందరూ కూడా దారాదత్తం వేల ఎకరాలు దారాదత్తం చేయడం జరిగింది. ఆ కోవలోనే పార్టీ ఆఫీసులు అని చెప్పేసి అనుమతులు లేకుండా ప్రభుత్వ భూములన్నీ కూడా అతి కారు చౌకగా ప్రభుత్వ భూములన్నీ కూడా లీజు పేరుతో ముప్పై మూడు సంవత్సరాల లీజు పేరుతో వెయ్యి రూపాయలు సంవత్సరంగా అని చెప్పేసి ముప్పై మూడు వేల రూపాయలు ముప్పై మూడు సంవత్సరాలకు లీజుగా తీసుకొని అక్రమ కట్టడాల భవంతులు నిర్మించడం జరుగుతూ ఉంది. అంటే ఏ ఒక్క పార్టీ ఆఫీసు కూడా వైసీపీ ప్రెసిడెంట్ అని కానీ, వైసీపీ కార్యకర్తల పేరుతో కానీ, వైసీపీ పార్టీ ఆఫీస్ అని కానీ ఎక్కడ కూడా మళ్ళీ పత్రాల్లో లేదు. ఎవరో వాళ్ళ యొక్క బినామీల పేర్లతో పెట్టుకొని ఆఫీసు అంటే వైసీపీ ప్రభుత్వ ఆఫీ పార్టీ ఆఫీస్ అని చెప్పేసి వాళ్ళు నిర్మాణం కొనసాగించారు. కాబట్టి వీటన్నింటిని దృష్టి పెట్టుకుని ఇవాళ అక్రమ కట్టడాలు కారు చౌకగా ప్రభుత్వ భూములు తీసుకొని వారి సొంత ఆఫీసులు కట్టుకునేదానికి దాని దానిపైన మా కలరింగ్ ఏమో వైసీపీ పార్టీ అని, కానీ నిజానికి ఎక్కడ కూడా వైసీపీ పార్టీ ఆఫీసులో ఆ అనుమతులు లేవు. ఎక్కడ కూడా ఎవరు కూడా అనుమతి తీసుకోలేదు. ఏ మున్సిపాలిటీ కానీ, నగరం కానీ, గ్రామ పంచాయతీలు కానీ ఎవరు కూడా మరి దానికి అనుమతులు తీసుకోలేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి
ఈ నిధులన్నింటినీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఒక పెద్ద బంగళాలు ఒక రాజభవనాల్లా ఉన్నాయి ఎక్కడ చూసిన కార్యాలయాలు. వీటికన్నిటికీ నిధులు పార్టీ సమకూర్చిందనా లేకపోతే ప్రభుత్వం నిధులు వాడారా ఏంటన్నది మీకున్నటువంటి సమాచారం?
ఇవన్నీ కూడా ప్రభుత్వ స్థలాల్లో కట్టినటువంటి భవంతులన్నీ కూడా ప్రమేయం లేకుండా, అంటే కార్యకర్తల ప్రమేయం లేకుండా, కార్యకర్త నాయకు వైసీపీ నాయకుల ప్రమేయం లేకుండా, వాళ్ళ శాసనసభ్యులు కానీ వాళ్ళ ఎంపీల ప్రమేయం లేకుండా ఎవరో కాంట్రాక్టర్లు కట్టిస్తే అంటే వీళ్ళు అనుభవించడానికి సిద్ధమైనారు. అంటే ఆ కాంట్రాక్టర్ కూడా వాళ్ళు లబ్ధి చేకూర్చినారు. జగన్ ప్రభుత్వంలో వేల కోట్ల రూపాయలు ఆ కాంట్రాక్టర్ లబ్ధి చేకూరిస్తే వాళ్ళు వీళ్లకు ప్రభుత్వ భూముల్లో ఈ యొక్క బంగ్లాలు అంటే భవంతులు, ఎందుకంటే ప్యాలెస్లు అన్నీ కూడా మనం చూసాం. యలహంక బ్రహ్మాండమైన ప్యాలెస్ ఇరవై మూడు ఎకరాలు, మళ్ళీ ఎన్ని దాంట్లో బెడ్రూమ్లు ఉన్నాయో తెలియదు కానీ మళ్ళీ ఒక మనిషికి ఒక భార్య ఒక భర్తకు అన్ని అవసరమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అటువంటి భవంతుల పిచ్చి కలిగినటువంటి ఏమంటే ఈరోజు మనం ఋషికొండ చూస్తాం, అది ప్రభుత్వంది, అందరూ జగనన్న చెప్తారు. కనీసం ప్రభుత్వం అయినప్పుడు ఎవరైనా పోయి చూసారు చూడాలి కదా. ఒక్క మనిషిని లోపలికి పోనిచ్చినావా? పోలీస్ ఎస్కార్టు, దానికి పరదాలు, దానికి రేకులు కట్టడం. ఈరోజు ప్రభుత్వం మారుతానే అందరూ లోపలికి పోతారు, చూసి ఆశ్చర్యపోతారు. ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు ఒక రెండు బిల్డింగ్లు ఖర్చు పెట్టారంటే దాని లోపల ఏ విధంగా ఉంటుందో ఒక్కతూరు మనం ఆలోచించుకోవాలి. కాబట్టి తాడేపల్లి భవనం కూడా ఆయన లోపల ఉంటే బయట అంత స్ట్రక్చర్ అంతా చూస్తే మనమే భయపడతాం. రోడ్లు కానీ, విశాలమైన రోడ్లు కానీ, దాని భవంతి యొక్క దాని సెక్యూరిటీ కానీ ఇవన్నీ అంటే అతనికి ఒక పిచ్చి, ఏదో మనం బిల్డింగ్లు కట్టుకోవాలి, ఆ బిల్డింగ్లు ఉంటామో పోతామో తెలియదు కానీ మళ్ళీ ప్రజల యొక్క సొమ్ముతో, కాంట్రాక్టుల యొక్క సొమ్ముతో మనం అనుభవించాలనే ఆయన ఒక తపన. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఏదైతే నూట యాభై ఒకటి ఇచ్చారో దాంట్లో మధ్య ఐదు తీసేసి పదకొండుకు ఆయన కుదించి పారేసినారు. ఇవాళ మఖం ఎత్తలేక కనీసం అసెంబ్లీలో ఒక స్పీకర్ ఎన్నిక, ఒక ప్రమాణ స్వీకారానికి నువ్వు కూర్చోలేక ఐదు నిమిషాలు కూర్చోలేకపోతే నువ్వేమే నువ్వేం చేస్తావు ఈ రాష్ట్రాన్ని? అందుకే నేను ప్రజలు వద్దు అని చెప్పి చీకొట్టి దింపేశారు. కాబట్టి ఈ యొక్క వైసీపీ కార్యాలయాన్ని కూడా ప్రభుత్వ ఆస్తులో వీటిని వెంటనే ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా. ఏదైతే ప్రభుత్వ భవనం బాగా ఆ యొక్క పార్టీ ఆఫీస్ బాగుంటుందో వాటిని ప్రజల కొరకు వినియోగించాలని చెప్పేసి మేము నారా చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నాం. ఎందుకంటే కూలగొట్టే బదులు దాన్ని ప్రజలకు వినియోగం అంటే మనముకి నైపుణ్య శిక్షణ నైపుణ్యాలు ఇచ్చేదానికి కానీ పాలిటీ మహిళలకు కానీ యువకులకు కానీ ఒక నైపుణ్య కేంద్రాలుగా దాన్ని తయారు చేసి వాటిని ఉపయోగించాలని చెప్పేసి కూడా మేము మా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తాం.
గతంలో ఎన్నో ఏళ్లుగా అన్ని రకాల పార్టీలు, కమ్యూనిస్టులు కావచ్చు, తెలుగుదేశం, మిగిలిన అన్ని పార్టీలు కూడా తమ పార్టీ కార్యాలయాలు స్థలాల కోసం అప్లై చేసుకున్నాయి. కానీ ఈ ఈ ఐదేళ్లలోనే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యాలయాలు ఏర్పడ్డాయంటే మిగిలిన పార్టీల పట్ల చిన్న చూపు ఉందనే చెప్పాలా?
అమరావతిలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు భవన నిర్మాణం జరిగింది.
ఆల్మోస్ట్ అలంతా పూర్తి అయింది. కానీ ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద కూడా దాడి జరిగింది. అంటే దాన్ని పలగొట్టాలా కూలగొట్టాలని చెప్పేసి దాని మీద సుప్రీం హైకోర్టు సుప్రీంకోర్టు వరకు కూడా పోయినారు. ఎందుకు వాళ్ళ నాయకులందరూ కూడా అంటే ఇతర రాజకీయ పార్టీలు ఎవరు కూడా ఈ రాష్ట్రం ఉండకూడదు, దాని మనుగడే ఉండకూడదు అని చెప్పేసి ఒక ధీమా వ్యక్తం చేసుకుని ముందుకు పోయాడు. కానీ ప్రజల తీర్పుతో ఇవాళ పటాపంచలై ఇవాళ ఏ ఏ ప్రభుత్వమైనా సరే, ఏ రాజకీయ పార్టీ వాళ్ళకు పార్టీ ఆఫీస్ స్థలం కావాలంటే వాళ్ళకి ఏదైనా అవసరమైనప్పుడు వాళ్ళకి ఎంత అవసరమో అంత డబ్బులు ఇచ్చుకోవడం కానీ, లీజుకి ఇచ్చుకోవడం కానీ, లేదంటే పర్మనెంట్గా వాళ్ళకు అమ్మడం కానీ ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. వాళ్ళు దాంట్లో ఏదైతే వాళ్ళ ఉద్దేశపూర్వకంగా పార్టీ ఆఫీసులు కట్టుకుంటారో దాని ప్రకారం ఉందా లేదా కూడా ప్రభుత్వాలు చూడాలా. కాబట్టి నాకు తెలిసి చాలా పార్టీ ఆఫీసులు వాళ్ళ కడపలో కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ఉంది, రెండు ఎకరాలు తీసుకున్నారు. మరి అక్కడంతా వాళ్ళ పార్టీ కార్యక్రమాలు జరుగుతున్నారు కాబట్టి వేరే ఏం జరగలేదు. ఆ విధంగా ఏదైనా పార్టీ ఆఫీసులు అప్లై చేసుకున్నప్పుడు ఆ పార్టీ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉంటే, లేదంటే ఏదైనా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఏదైనా ట్రస్టులు పెట్టి బ్లడ్ బ్యాంకులు కానివ్వండి, పిల్లలకి ఉచిత శిక్షణ ఇవ్వడం కానివ్వండి, ఇలాంటి టైలరింగ్ టైలరింగ్లో శిక్షణ ఇవ్వడం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేసేదానికి కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు. దాన్ని కూడా కొంత ఆ యొక్క ఆఫీస్ స్థలాన్ని ఉపయోగించుకోవచ్చని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమాలు అంటే భూముల కేటాయింపు కావచ్చు, ప్రభుత్వాలు ఏమైనా ఉండొచ్చు, అక్రమ కట్టడాలు, ఈ వ్యవహారంలో అధికారులు చూపేటటువంటి అత్యుత్సాహం కావచ్చు, లేకపోతే నిర్లక్ష్యాన్ని కావచ్చు, వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారులందరూ కూడా మళ్ళీ వాళ్ళు ఐఏఎస్ చదివినారా, ఐపీఎస్ చదివినారా, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినారా అనేది కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి, ఒక డెకాయిట్ ముఖ్యమంత్రి, ఒక శిక్ష పడినటువంటి ముఖ్యమంత్రి, ఒక కోర్టుకు పోయినటువంటి ముఖ్యమంత్రి, జైలుకు పోయినటువంటి ముఖ్యమంత్రి, పెరోల్ మీద తిరిగినటువంటి ముఖ్యమంత్రి, అతను చెప్తే చదువు రానివాడు చెప్తే చదువుకున్న వాళ్ళందరూ జీ హుజూర్ అని చెప్పి ఆయన పనిచేసినారే. ఇది ఐఏఎస్ ఆఫీసుల వ్యవస్థ, ఇది ఐపీఎస్ల వ్యవస్థ. కనీసం పోలీస్ వ్యవస్థ పై నుంచి కింది స్థాయి వరకు ఏ విధంగా పనిచేశారంటే వాళ్ళు పోలీస్ డ్రెస్ వేసుకొని వైసీపీ కార్యకర్తలుగా పనిచేశారు. ఇటు ఎంఆర్ఓలు కానీ, ఆర్టీఓలు కానీ, కలెక్టర్లు కానీ వాళ్ళు తెల్ల డ్రెస్ వేసుకొని వాళ్ళు వైసీపీ కార్యకర్తలుగా పనిచేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, భ్రష్టు పట్టించారు. ఇది మరో స్వతంత్రం. ఆనాడు బ్రిటిష్ వారిని ఎదిరించి స్వాతంత్రం సంపాదించుకున్నాం. కానీ ఈ రోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా ఒక స్వాతంత్రం విధంగా బయటకు వచ్చి స్వాతంత్రం కన్నా ఎక్కువ పోరాటం చేసి ఓటు అనే ఆయుధంతో ప్రభుత్వాన్ని మార్చి ఇవాళ ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినారు వైసీపీ ప్రభుత్వానికి. కాబట్టి ఎవరైనా ఖబర్దార్ అధికారులు, మీరు మీరు చదువుకున్నటువంటి చదువుకు న్యాయం చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. అంతేగాని ఏదో ఒక పార్టీకి ఊడిగం చేసుకుంటూ ఏదో మా పోస్టింగ్ జిల్లా కలెక్టర్ గుండా, లేదంటే ఒక జిల్లా ఎస్పీ గుండానో, లేదంటే ఒక సబ్ డివిజన్ డిఎస్పీ గుండానో, లేదంటే ఒక సబ్ డివిజన్కి ఆర్టీఓ గుండా అని చెప్పేసి మాకేదో పోస్టింగ్స్ ఇచ్చినారు, మేము పది రాళ్ళు వెనక వేసుకుంటాం, మేము మా భార్యలందరూ కూడా మా పచ్చగా ఉండొచ్చు అని చెప్పే ఉద్దేశం ఉంటే మీరందరూ కూడా జైలుకు పోయేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తాం.
పార్టీ కార్యాలయాలన్నీ కూడా ఏ విధంగా ప్రభుత్వానికి, అంటే మీరు చంద్రబాబుకు ఏ విధంగా నివేదిక ఇవ్వదలుచుకున్నారు? కడప కావచ్చు, రాయచోటి కావచ్చు, మిగిలిన సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి సుమారు ఒక యాభై కోట్ల విలువైనటువంటి బిల్డింగులు కట్టారనమాట. అటు రేపు ఏదైనా కట్టాలన్నా కూడా ప్రభుత్వం మీద భారమే. ఉన్న బిల్డింగులు వాడుకునేదానికి ఫైనల్గా ఏం చెప్తారు?
వాళ్ళ యొక్క కార్యకర్తలు డబ్బు లేకుండా, వాళ్ళ నాయకులు డబ్బు కాదు, ఎమ్మెల్యేల డబ్బు కాదు, ఎవరో కాంట్రాక్టర్లు, ఇసుక కాంట్రాక్టర్ కానీ, మట్టి కాంట్రాక్టర్ కానీ, లిక్కర్ కాంట్రాక్టర్ కానీ, ఇటువంటి కాంట్రాక్టులు, భూ కబ్జాల కాంట్రాక్టులు కానీ, ఈ విధంగా ఎవరైతే డబ్బు సంపాదించారో అవినీతి సొమ్ముతో కట్టినటువంటి బిల్డింగ్లు తప్ప నిజమైనటువంటి పార్టీ కార్యకార్య కార్య కార్య కార్యాలయం కాదవి. కాబట్టి అంటే అక్కడ ఎటువంటి అనుమతులు లేవు. అనుమతులు ఉన్నా దానికి మించి ఎక్కువ అనుమతులు లేకుండా కూడా ఎక్కువ బిల్డింగ్లు కట్టడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటి కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఒక మంచి కార్యక్రమానికి ఉపయోగించాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు కూడా తెలి తెలియజేస్తాం, సూచిస్తాం కూడా. ఎందుకంటే ఈ యొక్క బిల్డింగ్లు వందల కోట్ల రూపాయలు కట్టినటువంటి డబ్బులు వృధా చేయకుండా వాటన్నిటి కూడా మళ్ళీ అనుభవంలోకి తీసుకొచ్చే విధంగా ప్రభుత్వ పరంగా వాటిని స్వాధీనం చేసుకోవాలని కూడా మేము తెలియజేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మించినటువంటి అక్రమ కట్టడాలు కావచ్చు, అక్రమ బిల్డింగుల నిర్మాణాలు కావచ్చు, అలాగే భూముల వ్యవహారం అంతట్లో కూడా ఎక్కడ కూడా బిల్డింగులు కూల్చేందుకు వీలు లేదని తమ అధినేత చంద్రబాబు వద్ద కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తామని కూడా టీడీపీ నేతలు చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా ఈ వ్యవహారంలో భూములు కేటాయింపు కావచ్చు, అలాగే అక్రమ కట్టడాల నిర్మాణంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి అధికారుల మీద కూడా కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.